తీసుకొచ్చారు మండ అక్కడ మన ఎదురుగా వచ్చిన ఇది.
అసలు చేతి కింద కాదు.
హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మనం ఇవాళ ఏటకొచ్చాము. చాలా చోట్ల తిరిగాము, ఇవాళ ఏం పడలేదు. మళ్ళీ మనం వేరే చోటకి వెళ్తున్నాం ఇప్పుడు వేట వేయడానికి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తాం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం. ఇప్పుడు మనం కొట్టు దగ్గరకు వచ్చేసాము. ఆ కొట్టులో కూడా ఏం చేపలు పడితే మొత్తం మీకు చూపిస్తాను. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. మనం ఆ ప్లేస్లో ఇప్పుడు ఏట వేసేది. ఏమిటి ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్, కోట టైం కదా, వాతావరణం చల్లగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, బోట్ అక్కడ ఏటాడుతుంది, బోట్ చూపిస్తాను,
ఏం చూస్తా
కనబడుతుందా? ఇప్పుడు మనం వేటలోకి వచ్చేసాం, కొట్టులోకి, కొట్టు దగ్గరలోకి.
చెప్పింది అదే మీకు. పడతా పడతా బాబాయ్, అదే అడిగాలే.
ఫ్రెండ్స్, ఇది కొట్టులోకి వచ్చేసాం మనం ఇప్పుడు.
పడదే
ఈ కొట్టులో ఏం చేపలు పడితే చూద్దాం.
పెద్దగా తీసుకోవాలి.
ఒకటి జాయి లేట్ అయిపోయింది, మేము వచ్చేసరికి లేట్ అయిపోయింది. చాలా చోట్ల తిరిగి అక్కడ పడలేదు, మళ్ళీ ఇక్కడికి వచ్చాము.
ఎవడు వేసిన చెట్టు దొరికి పెట్టాడు, మనం చూడలేదా?
అరే
మన అరే అరే ఇంత అమాయకుడు నేను ఎవ్వలేదు.
నాన్న తరుగు అటు పక్క దూకేయాలి కానీ ఏంట్రా
జ్యోతి కర్ర ఎదురుండవు ఏంటి పనులు ఏంటి?
కర్ర అందుకోవాలి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వల వేయటం అయిపోయింది. ఇప్పుడు లాగాలి. పల్లెరకాయ ముళ్ళు ఉన్నట్టు నేను వేసిందో.
ఏంటి రాత మళ్ళీ
ఉందవా? తాడు వేసుకోవాలి ముందు.
లాగేసాను. మొత్తం వేసానా? లేదు వస్తామంటే.
వాళ్ళ ఐటమ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం లాగాలి.
మొత్తం బురద వేసేయ్యా.
మా వాళ్ళు అదన్ని లాగుతారు, మనం ఇట్లా లాగుతాము.
ఈ వలంతా పడేసుకుని దిగాలి కదా సుబ్రహ్మణ్యం. నువ్వు కూడా ఏం చేస్తున్నావు? ముందు దిగేసి ఏం చేస్తాకే? నువ్వు కట్టలేసేవాడు, నువ్వు కట్టలేసుకోవాలి కానీ
వాళ్ళు నా మీద ఉంచేస్తారన్నారు.
ఏం నా మీద ఎందుకు వచ్చి పెడతాం? ఏ ఎట్లా అవసరం వచ్చిద్దు?
వెళ్ళండి, అలా అటు అటు మనిషి ఇటు మనిషి వెళ్ళండి. రావట్లా మీకు?
ఇచ్చి పట్టుకుంటే మనిషి దగ్గర పట్టుకుంటే మనిషి అవగాహన ఎక్కడ రా చేతిలో పట్టుకుంటా తీసుకోవాలి కానీ
పాడుతున్నాను
ఖాళీ లేదా అక్కడ మధ్యలో దిగాలి.
తాడేసానా?
పాడుతున్నా తెలుసు తెలుసా? అమలాపి వెళ్ళండి.
వేసానా?
ఏయ్ ఎలా అంతా ఉంది నా సింగరా.
లాగండి.
అని వదిలి పెడతలేదు వీడు.
రారా రారా.
ముందు వాళ్ళండి.
చూస్తున్నారండి, పట్టుకోండి పట్టుకోండి.
తాడేస్తున్నారు.
ఏజెన్సీలో పట్టుకో.
సరేనా?
వేసేయ్ వేసేయ్. అడేసి రైట్ ఉండు, ఏలే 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 ఉండు. అరే లాగమా లాగమా
లాగండి.
అదిగా పట్టు. ఫ్రెండ్స్ మనం ఇప్పుడు ఆ దగ్గరికి వెళ్ళిపోదాం.
అరే నువ్వు ఎప్పుడు చేపించారు గడ్డమా?
వాళ్ళు లాగడం అయిపోయింది, దగ్గరకు వచ్చేసింది.
ఏంట్రా బాబా రే వల బార్కి వెళ్తున్నావు నువ్వు, వాళ్ళ నీకు దరికట్ట వచ్చింది
ఇది కూడా లాగేసినా?
అలా సరే.
ఏడైతే వాడు రాదు కావనరా.
రాదురా. నేను అనేదేంటి, నువ్వు వల బార్కి వెళ్తున్నావురా అంటున్నా.
చూసనా లాగబెట్టాలనుకుంటే వెనకాల అవసరం లేదా?
ఏంటి
అది రాదు, ఆగు.
ఏర్లు ఉన్నాయి.
వెనక లాభం లాభం. చూసనా ఇక్కడ కొత్తవా?
లాగనేరా, లాగాలిగా లాగు. ఇద్దరు కలిసి ఒకటి లాగన్నాడు. ఇది
ఇటు వచ్చేసి అయ్యా, అది వచ్చేసి ఇటు వచ్చేసి.
ఎట్లా నువ్వు పట్టునేది కరెక్ట్ కాదు. వాళ్ళు బారుకి ఇట్లా అడ్డం పట్టుకుంటున్నావు, నిలువు పట్టుకోవట్లే ఆడుకులాగా. ఇది వచ్చేసుకో,
ఇటు వచ్చి పట్టుకో.
అప్పుడు అట్లా లేదు, చేప పెరిగే తెచ్చింది.
వేసుకో.
ఇప్పుడు తెచ్చింది.
సరే మన పైకి
సైకిల్ లాగి రా, లాగితే ఇట్రా.
రారా.
దగ్గర ఎక్కుతా.
ఇప్పుడు లేపుతుందా?
అదుగో.
ఆ మండల కింద మన పట్టుకో బా, పై మండ కాదు కింద మండ పట్టుకోండి.
అది కొంచెం ఎక్కిందంటే అదిగో అదిగో.
బాబాయ్ ఒకసారి ఇట్రా,
లాగిందా లేదా ఏంట్రా?
పట్టుకుంది మామూలుగా ఏదో మూడు
ఎందుకు బా వాళ్ళ యాస వచ్చి దేవతలకు వేసుకోవాలి బా.
చేసుకుంటా
కావాలి
కొంచెం ఎక్కడ అక్కడ వేసుకోరా. ఇక్కడ నువ్వు
ఉన్నదా?
అది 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 ఫోటో సమానంగా లాండి. ఊపేసి లాభం వాళ్ళ లాభం చేతి లాభం కోలే లాభం అందరితో పట్ల
పై ఎక్కేసారండి.
మీరు రాగండి.
సలాట లాలే.
ఆరా జుత మైపల్ల పట్టుకుంది
పట్టుకుని కదలా ఉందా? మైఫల్
ఇది పట్టుకో, ఇది చేసుకుంటూ వస్తున్నా. అది కింద ఇప్పుడు చాలా
పొర పొరలాడుతుందా? లాగండి లాగండి.
ఇది ఇది అది అయి కట్టి నడిచింది బాబు చేప ఎక్కేదా.
ఇటు వచ్చినాయి.
పడేసి వల్ల
పడే పల్లా పడేసి.
ఉంది బాబా వచ్చింది.
ఫ్రెండ్స్ ఇప్పుడు మనం వాళ్ళకి ఇచ్చేసుకుంటున్నాం.
ఎక్కడన్నా బలపర మైబల్ ఎక్కడన్నా బోర్డు వైద్య రాయలు వైద్య ఇక్కడే ఉంటారు గోళ్ళు
బలపర కాదు గుట్ట.
గుడ్డ మీద అసలు బలపర ఏం
.
నిలకడగా ఉంది.
వచ్చాను సార్ గిజ్జి పడితే పట్టుకోకుండా గదిలో ఉన్నట్టుగా మైఫల్లా ఉంది.
అదేనా అది
పోతుంది ఉంటాయి.
పొడిచింది అందాడు అంత సైజు. ఇప్పుడు తప్పించిన అంత ఉంది కుడేయడంగా అది కూడా.
సంప గుండ్రే హోవా
ఓహో
యెహోవా అనేవాడు చెప్పరా బావా అనేవాడు. విన్నాను.
వెళ్ళానా?
జీతం ముసలిదంటే ఇప్పుడు
<laughs>
రే తీ తీ తీ
50 80 పెట్టేసుకున్నాడు.
తోకలాగు
మీరు కూడా తప్పించండి.
ఏంది రెండు
మైపలను మైపలను లారా బావా ఏస పుచ్చుకుందని ఎప్పుడు వస్తుందా?
నాకిందాడ ఏదో గుచ్చుకుని అవి ఆడొకటి ఉందన్న పోయిద్దామనా?
అదే అలా
వాళ్ళు అది అక్కడదే వేసుకుని ఉంటుంది ఫేస్.
మోహాలు గుచ్చుకుపోయింది మరి.
ఏడా కట్ల కింద పడేసి దిగేయాలి అసలు.
నాకు బొట్టనేలకి ఏడో గుచ్చుకుంది.
ఏడా వద్దురా ఎట్టగా మా బావ
లాగండి, డబ్బులు
కింద పెద్ద ముళ్ళుందరు. యెహోవా
ఫ్రెండ్స్ అయిపోయిన చేపలు తప్పించడం.
యెహోవా కింద కాలు తీరు ముళ్ళుందరా.
నువ్వు ఆడొకటి ఉందా నువ్వు కొన్ని చేప వేసుకుంది ఫేస్ వేసుకుంది.
ఏ గుజ్జు పోతాయా? మ్యాన్ చేపలు అయితే పోతాయి.
ఉండండి, పాప
అది అటు పైకి వచ్చింది.
ఏముంది అసలు చేతిలో ఒక 50 వేసినా కానీ 4 కేజీలు అవుతాయి.
అప్పుడు వచ్చింది అన్న గిద్దులు ఈ సైజులు ఈ సైజులు వచ్చింది.
లాగా.
నేను
అది మైసూర్ లాగలరా?
అయిపోయింది ఫ్రెండ్స్ వాళ్ళు ఎక్కించడం మొత్తం అయిపోయింది. ఏ మనం పట్టిన చేపలు.
లేదా లే అంటే కష్టమంటే లాగుతాయని చూస్తా.
అయిపోయింది కదా.
ఆ సంగతి పెట్టరా.
ముడ్డిటాలి ముడ్డిటాలి నువ్వు లోపల వస్తావా?
ఆరం దగ్గరికి వెళ్ళాలి.
ఫ్రెండ్స్ మనం వెళ్ళిపోతున్నాం, చేపలు అయిపోయింది పడతాం.
అయిపోయింది, 2 పూటలు అయిపోయింది. వెళ్ళిపోతాం ఇంటికి, పెట్టేసుకోవడం వెళ్ళిపోతాం.
ఒక చెట్టు ఇప్పుడు మనం లాగుతాం కదా, అట్లా చెట్లు వేసుకుని వెళ్ళిపోతాం మనం నీళ్ళలో.
ఆ చెట్టు వేస్తే మళ్ళీ రేపు ఎప్పుడన్నా చేపలు కాస్తాయి. దాంట్లో చెట్టు అట్ట వేసుకుంటే ఎప్పుడన్నా మళ్ళీ వారానికి అట్టా లాగుతాం అట్ట బొట్లు. ఆర్డర్ ఇరికిపోయినట్టుందా ఫ్రెండ్స్? అక్కడ ఆర్డర్ ఇరికిపోయింది, నెక్స్ట్ ఆర్డర్. ఇంటికి వచ్చేసాం ఫ్రెండ్స్, దగ్గరకు వచ్చేసాం మనం. దీన్ని వేసుకొని ఫ్రెండ్స్, ఇది ఇసుక అంటున్నారు.
మన అంత గుబురుగా ఉండాలి రా బాయ్. ఏస్తేనా
వాళ్ళు వెళ్ళి వస్తున్నారా వేసి వస్తున్నారా అన్న?
ఏత్తా తీసుకొచ్చారు మండ అక్కడ మన ఎదురుగా వచ్చిన ఇది.
ఫ్రెండ్స్ ఇదిగో చెట్టు, ఇట్లా చెట్లు వేస్తారు పొలంలో. అట్లా చెట్లు పెట్టుకుంటే ఈ ఆట దీనికి. ఇప్పుడు మనం వెళ్ళే వేటకి
అక్కడ ఆ స్థానాన్ని ఆక్రమణ అక్కడ వేస్తున్నారంటే వాళ్ళు గుంట ఉంది అక్కడ, లోతు బోల్డు లోతు ఉంది. అవునరా, చేతిలో గడపరా చాలా కాలానికి ఉంది, ఇంత మిగిలింది
ఫ్రెండ్స్. అదిగో చెట్టు వేస్తున్నారు రేవులు. అవి కొన్నాళ్ళ తర్వాత మళ్ళీ వల అయితే దాంట్లో చేపలు ఉంటాయి
అందులో. గర్ర అంత మిగిలిందంటే అది గుంట. ఆహా, తగల తగల అన్నాను, తగల. ఏంటంటే వాళ్ళు ఐస్కెళ్ళారండి, ఐస్కెళ్ళారండి వాళ్ళు.
ఫ్రెండ్స్. ఇవే వాళ్ళ చేపలు.
పెద్ద పని మరి పడేరా.
అలవాటు అయిపోయి ఫోన్లు ఈ కుర్రోళ్ళు అమ్మటే.
ఏగా
ఏంటిది?
ఫ్రెండ్స్ ఇప్పుడు ఇవి మనం కంపెనీలో వేసేద్దాం.
షార్ట్ తీసుకున్నారు.
మన వాళ్ళు నామ కట్టేసి వచ్చేస్తారు, మనం వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
రాఘవ అటు వెళ్ళాడు అన్నాడు. రమేష్ పంపిస్తాము, అసలు మీటింగ్ చేయొద్దు అనుకున్నా పడుకుని వద్దాంలే అయితే మనోడు మట్టి అమ్మలా చాకరీ చేస్తున్నాడు రాత్రి.
ఓ పడుకోవడం పోడా
చేతి కింద ఉన్నాడు మాకు.
అసలు చేతి కింద కాదు
ఏది కొద్ది తినేది
రాసుకో.
అది
ఉండు ఉండు ఉండు. నీ చేతి కింద అన్నా ఉండు.
పీటల మీద కూర్చున్న తర్వాత అది కావాలి ఇది కావాలంటే పలికే లేడు. ఆడ కొడుకు ఫోన్ చేస్తారు, అంతే ఛార్జింగ్ పెట్టరు, ఇది పని చెబుతారు.
ఆహా. మరి ఆ టైంలో ఫోన్ చేస్తారు, ఫోన్ చేయలేదు కదా.
అసలు వాళ్ళ ఆవిడ సోకుగా చేసుకోవడం సరిపోయింది కదా, ఆ చుట్టాలు కూడా చూసుకోవడం, ఆయమే రాదా గంట సేపు
ఏడదాము
కేజీ 700.
ఏ పాటు కాబట్టి చేతిలో మన బట్టల కాడ మనవాడు వైద్యారు. ఈ రాఘవాను నిరంజన్ నాకు ఉపయోగపడ్డారు. సామాన్లు ఎట్టుకొస్తాయి, వేసుకొస్తాయి. మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు 3 సార్లు తిరిగారు తెల్లారి. మళ్ళీ ఇప్పుడు వాటర్ పైప్ వేస్తే క్యాన్లు వేసేస్తాకి వెళ్ళారు.
వాళ్ళు చేశారు బాగా.
వాళ్ళిద్దరు పర్ల మనకి
చేయకపోతే ఎట్లయితానా?
చేయాలి కానీ
బంగారం. ఇప్పుడు డ్రైవర్ మాకేంటి సంబంధం లేదు, వాళ్ళ ఆతులు పేకలేము మనం.
కుమార్లు
అదే మరి
ఆయన నేను అట్లా చూస్తాం, మనం
ఎన్ని?
కేజీ 300.
అటువంటి మన మాట మరి అది వాళ్ళు మరి అది
అది చూడబట్టే వాళ్ళు 5 సంవత్సరం అటు పెట్టుకుని చేసేది.
వాళ్ళు ఇక్కడ కంపెనీ కాడ చేయాల్సి వచ్చిందా మళ్ళీ అక్కడ మళ్ళీ వచ్చి కంగారు కంగారు వచ్చారు.
మరి అంతేగా
బడపర్లు వేసి మొత్తం
చేశారు.
వాళ్ళు కేజీ తీయమంటున్నావు కదా.
వద్దులే, రేపు చేద్దాంలే.
వాళ్ళు 2 కోట్లు వేసారు. నిన్న ఒక కోటే చేసేట్టు
అదే ఒకసారి ఏదిరా బాబు ఎట్ట కొడతారో చేసి అసలు అప్పుడన్నా నాకు.
మానొచ్చు కదా, అదే నీకు తెలియదు కానీ.
జనం బాగా ఇప్పుడు వచ్చిన వచ్చేట ఆగిపోతాం.
ఫ్రెండ్స్, ఇదే వాళ్ళ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మరి మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.
అయిపోయింది లేరా.
బాగా డాక్టర్లు.